V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
మన కావేరీ యూనివర్సిటీ మరియు కావేరీ ఇంటిగ్రేటెడ్ రీసెర్చ్ సెంటర్ వచ్చడం జరిగింది. వారు వచ్చిన తర్వాత మన ఫెసిలిటీసే కానీ, మన ల్యాబొరేటరీ మరియు యూనివర్సిటీ చూసిన తర్వాత చాలా బాగా ఇంప్రెస్ అయ్యారు. మరియు చాలా మోటివేటెడ్గా మాట్లాడి, ఎందుకంటే ఇటువంటి యూనివర్సిటీ మేము ఎక్కడ చూడలేదు. ఎందుకంటే యూనివర్సిటీ మరియు అకాడమిక్ మరియు ఇండస్ట్రీ కంబైన్డ్గా ఉన్నది కాబట్టి ఇంత ఇంటర్నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో మీరు తయారు చేశారు, చాలా సంతోషమైన విషయము అని చెప్పి వారు మా చెప్పడం జరిగింది. మేము కూడా ఈ యూనివర్సిటీని ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో తీసుకుపోవడానికి కోసము ఒక వంద ఎకరాలలో ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేయడం జరిగింది. ఈ ఉన్న కాంప్లెక్స్ ఒక వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఎకర్లో, one and half lakh square ఫీట్లో ఉంది. ఇందులో ల్యాబొరేటరీస్ ఉన్నాయి మరియు ఇంత ముందు కూడా ఇప్పుడు అకాడమిక్ బిల్డింగ్ కూడా అవుతున్నది. మరియు ఇంకా వేరే ఇన్ఫ్రాస్ట్రక్చర్, డైనింగ్ హాల్ మరియు స్టూడెంట్స్ ఒక ఆరు వందల మంది ఫస్ట్ బ్యాచ్ నడుస్తున్నది. ఈ ఐదేళ్ల లోపల, ఇంకో ఐదేళ్ల లోపల మేము ఈ ఐదు వేల నుంచి ఎనిమిది వేల స్టూడెంట్స్ను తీసుకురావడం జరిగింది. ఒక అగ్రికల్చరే కాకుండా ఇంజనీరింగ్ టెక్నాలజీ మరియు రోబోటిక్స్ మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కూడా చేస్తాం జరుగుతున్నది. అలాగే దీనికి ఇది చదువుకున్న పిల్లలు మా కావేరీ అగ్రి మన ఇంటిగ్రేటెడ్ ల్యాబొరేటరీస్ మరియు అందులో కూడా ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ కోసం మేము వారిని కూడా మరియు ఇంకా వేరే ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్తో మన యూనివర్సిటీ కంబైన్డ్గా చేసడం జరుగుతుంది. ఇవన్నీ ఇంకా ఇక్కడ ఈ సిద్దిపేటలో, ఈ మారుమూల ప్రాంతం సిద్దిపేట డిస్టిక్లో మేము చేసాం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మంచి ఉద్దేశంతో పిల్లలకు మంచి చదువు చెప్పాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి ఈ ఇన్స్టిట్యూషన్ మేము స్థాపించడం జరిగింది. అలాగే మన ప్రవీణ్ రావు గారు, వీసీ గారు ఒక ఎక్స్పీరియన్స్డ్ అగ్రికల్చర్ దాంట్లో ఉన్నారు కనుక వారిని కూడా వారు కూడా వారి ప్రోత్సాహంతోనే ఇటువంటి యూనివర్సిటీ మేము స్థాపించడం జరిగింది. ముందు ముందు కూడా ఈ యూనివర్సిటీని ఎంతో ఇంటర్నేషనల్ లెవెల్ తీసుకుపోవడానికి మేము ప్రయత్నం చేస్తాం.
అటు ఈ యూనివర్సిటీని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తోని state of the art infrastructure, physical and lab ఇన్ఫ్రాస్ట్రక్చర్తోని స్థాపించడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా దాదాపు ఇంకొక పదిహేను లక్షల స్క్వేర్ ఫీట్ ఏది ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నాము. నెక్స్ట్ ఇయర్ వరకు ఒక four lakhs square feet ready అవుతుంది నెక్స్ట్ జూలై వరకు. ఈ యూనివర్సిటీలో వేరే యూనివర్సిటీస్తో కంపేర్ చేస్తే మీకు ఇంజనీరింగ్ యూనివర్సిటీస్ ఒక ఇంజనీరింగ్ చెప్పటము, లేకపోతే ఒక అగ్రికల్చర్ చెప్పటము, ఒక మేనేజ్మెంట్ అట్లా ఉన్నాయి institutes. But this is an integrated university where అగ్రికల్చర్ అనుబంధ కోర్సులు, ఇంజనీరింగ్ మరియు అనుబంధ కోర్సులు, అదేవిధంగా మేనేజ్మెంట్ మరి దాని అనుబంధ కోర్సులు. ఉదాహరణకు అగ్రి బిజినెస్ మేనేజ్మెంట్, ఉదాహరణకు అగ్రిటెక్, ఉదాహ అదేవిధంగా ఇది artificial intelligence and machine learning, automation and robotics. So ఈ ఇవన్నీ కోర్సెస్ కూడా మేము స్టార్ట్ చేశాము. ఇంకొక విషయం, ముఖ్య విషయం ఏంటంటే, వేరే యూనివర్సిటీస్తో కంపేర్ చేస్తే ఈ యూనివర్సిటీలో in house academia industry ecosystem. In house అని అంటే ఇప్పుడు వేరే యూనివర్సిటీస్ అందరూ కూడా ఇండస్ట్రీతోని అనుబంధం కావాలని అంటే వాళ్ళు స్టూడెంట్స్ని అక్కడికి పంపించాలి. మాకు మా దగ్గరనే ఉన్నది ఇండస్ట్రీ. సో స్టూడెంట్స్ ప్రతిరోజు ప్రాక్టికల్స్ అక్కడనే చేయటం జరుగుతూ ఉంటుంది. సో దాంతో లాభం ఏమిటి? ఏది మన కాంటెంపరరీ స్కిల్స్ ఏవైతే ఉద్యోగానికి అవసరం ఉన్న స్కిల్స్ ఆన్ హ్యాండ్ ఇక్కడ ఏది వారికి అందుబాటులోకి వస్తున్నాయి. వేరే కానీ ఇంటర్న్షిప్ పంపాలి, అది పంపాలి, ఇక్కడ ఆ పరిస్థితి లేదు. రెండోది ఇంకొకటి ఏంటంటే, ఈరోజు నేషనల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ స్కిల్లింగ్ మీద పెద్ద ఎత్తున ముందుకు వెళ్ళాలని అంటున్నారు. స్కిల్లింగ్ యూనివర్సిటీ కూడా పెడుతున్నారు. సో మాకు ఇక్కడ మేము ఆల్రెడీ ఇండస్ట్రీస్తో ట్యాపే కానివ్వండి, నెటాఫిమ్ కానివ్వండి, అదేవిధంగా ఏది కూకా రోబోటిక్స్ మేము మాట్లాడుతూ ఉన్నాము. అదే కావేరీలో స్పీడ్ బ్రీడింగ్ ల్యాబ్స్ ఉన్నాయి, సీడ్స్ టెక్నాలజీ ల్యాబ్స్ ఉన్నాయి, డ్రోన్ ఏది అకాడమీ ఉన్నాయి మా దగ్గర. ఇవన్నీ కూడా మేము ఏది స్టూడెంట్స్కు ఫస్ట్ ఇయర్ నుంచే మేము ఏది స్కిల్స్ నేర్పిస్తా ఉన్నాం. దాంతో ఏమవుతుంది, వేరే యూనివర్సిటీస్లలో ఓన్లీ డిగ్రీస్తో బయటకు వెళ్తారు, మా దగ్గర డిగ్రీ కమ్ స్కిల్స్తో. ఈరోజు మీరు గమనిస్తూ ఉన్నారు, డిగ్రీస్ని చూసి ఉద్యోగం ఎవరు ఇస్తారు, స్కిల్స్ చూసి ఇస్తున్నారు. The era of giving jobs on based upon academic credentials is over. Now the jobs are based upon skills. So మేము ఇక్కడ యూనివర్సిటీలో స్కిల్లింగ్ మీద పెద్ద ఎంఫసిస్ చేస్తాం. Then మూడోది ఏమిటనంటే ఏది ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్తో కొలాబరేషన్ ఆల్రెడీ మేము ఎస్టాబ్లిష్ చేసుకున్నాం. ఉదాహరణకు Western Sydney University, Kansas State University, University of Florida. So వీటితో ఆల్రెడీ మేము ఎంఓయు సైన్ చేశాము. అక్కడికి స్టూడెంట్స్ ఇక్కడ ఒక టూ ఇయర్స్, అక్కడ ఒక టూ ఇయర్స్ చదవటానికి ఆల్రెడీ అవకాశం కల్పిస్తున్నాము. సో ఏ ఏ స్టూడెంట్స్ అయితే ఇంట్రెస్ట్ ఉంటారో ప్రతి సంవత్సరం జాయిన్ అయ్యే స్టూడెంట్స్కి వెళ్ళి వారిని ప్రోత్సహిస్తాము. ఎవరైతే ఏది పోవటానికి ఇంట్రెస్ట్ చూపెడతారో వారిని ఇక్కడ టూ ఇయర్స్, అక్కడ టూ ఇయర్స్ చేసినారు అంటే వారికి అనుబంధంగా డిగ్రీ కూడా రావటం జరుగుతుంది. దాంతో ఏమవుతుంది, వారికి ఎంప్లాయబిలిటీ ఆపర్చునిటీస్ పెరుగుతాయి. సో ఈ విధంగా యూనివర్సిటీని all round development, agriculture courses, technology courses, management courses, industry collaboration plus as well as international universities కొలాబరేషన్తోని ఈ మంచి విజన్తోని మేము ముందుకెళ్తున్నాము. మీ అందరి సహకారం కూడా మాకు ఉంటుందని ఆశిస్తాము. ఏది మీ ఏది ఇది అందరి కొద్దిగా పెద్ద ఎత్తున మీరు దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. తీసుకెళ్ళినట్టయితే స్టూడెంట్స్ కూడా బెనిఫిట్ అవుతారు, ఏది మా యూనివర్సిటీ కూడా మంచి పేరు రావడానికి అవకాశం ఉంది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.